మధుకైటభులు అనేటువంటి రాక్షసులు వాళ్ళిద్దరూ కూడా శ్రీహరిని చూచారు, బ్రహ్మను చూచారు. ఆ తెల్ల కమలం, ఆ తెల్ల పువ్వు మాకు కావాలన్నారు. వాళ్ళు ఎమ్మడబడ్డారు, బ్రహ్మను చంపడానికి వెంబడబడ్డారు. వెంబడబడితే అలా ఆ కమలం గుండా కాడ గుండా వచ్చారు. వాళ్ళు మధుకైటభులు కూడా వాళ్ళు వెంబడబడ్డారు. బ్రహ్మగారు ఆఖరిగా కాడ గుండా ప్రవేశిస్తూ ప్రయాణం చేస్తూ విష్ణుమూర్తి బొడ్డు దగ్గరకు వచ్చారు. అక్కడికి వచ్చేప్పుడు విష్ణుమూర్తి కనపడ్డాడు. నిన్నంతా చెప్పుకున్నాను. వాళ్ళు ఏమన్నారు మధుకైటభులు, ఒరేయ్ ఈ ఎర్రోడు పారిపోతున్నాడు రా, ఎక్కడికి పారిపోయినా సరే వీటిని వదిలిపెట్టం, వీటిని గట్టిగా పట్టుకోవాలి అని చెప్పేసి వెంబడబడుతున్నారు. వెంబడబడి వెంబడబడి అక్కడ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చారు. అక్కడికి వచ్చేప్పుడు విష్ణుమూర్తి ఆకాశం రంగులో ఉన్నారు, నీలి రంగులో. ఒరే ఎర్రోడు అనుకున్నా వీడు నల్లోడు కూడా ఉన్నాడు రోయ్, ఈయన్ని ఈయన ముందు చూసి ఆ తర్వాత ఎర్రోడు పని పడతామని చెప్పేసి విష్ణుమూర్తి విష్ణుమూర్తి మీదకి వెళ్ళారు మధుకైటభులు. అయ్యా నువ్వెవరు ఏమిటి? ఆ వాళ్ళు ఆ పద్మం తెల్లగా ఉన్నటువంటి పద్మం మాకు కావాలి, ముందు నిన్ను చంపేసి ఆ పద్మాన్ని మేము తీసుకుంటామన్నారు. చాలు చాలే ఊరుకోవా. విష్ణుమూర్తి శేష పాన్పు మీద పడుకుని ఉన్నాడు, అది కూడా కావాలంటున్నారు వీళ్ళు. ఆ ఆసనం మాకు ఇచ్చేయి, ఆ పాము మాకు ఇచ్చేయి, మేము చక్కగా బాగుంటుంది, మెత్తగా పడుకుంటామన్నారు. సరేనయ్యా ముందు నాతో యుద్ధం చేయండి అని చెప్పేసి విష్ణుమూర్తి యుద్ధానికి దిగారు. నిన్నంతా ఇది చెప్పుకున్నాం. ఒక సంవత్సరం మధువు యుద్ధం చేస్తున్నాడు, మరి ఒక సంవత్సరం కైటభుడు యుద్ధం చేస్తున్నాడు శ్రీహరితో. శ్రీహరి ఏమనుకున్నాడంటే ఒకరిని చంపేసిన తర్వాత ఇంకొకరిని చంపేద్దాం, అలా ఈజీగా ఉంటుంది కదా, ఇద్దరిని ఇద్దరితో ఒకసారి యుద్ధం చేసే కంటే ఇది బాగుంటుంది అనుకుని శ్రీహరి ముందు మధువుతోటి యుద్ధం చేశాడు ఒక సంవత్సరం, తరువాత కైటభుడితోటి యుద్ధం చేశాడు ఇంకో సంవత్సరం. ఇలా ఒక సంవత్సరం ఒకడు, ఒక సంవత్సరం ఒకడు, ఇంకొక సంవత్సరం అలా యుద్ధం చేయడంలో ఈ రాక్షసులు అలసిపోవట్లేదు. శ్రీహరి కంటిన్యూగా యుద్ధం చేయడంతో శ్రీహరి అలసిపోతున్నాడు. అలా ఐదు వేల సంవత్సరాలు యుద్ధం చేశాడు. జయించలేకపోతున్నారు. జయించలేకపోతే ఏం చేయాలి ఏమిటి అని, అయ్యా నేను కొద్దిగా అలసిపోయాను, మళ్ళీ వచ్చి నేను యుద్ధం చేస్తాను అని చెప్పేసి శ్రీహరి కొంచెం ప్రక్కగా వెళ్ళాడు. సరే పర్వాలే నువ్వు వెళ్ళిరా అని వాళ్ళు అనడం జరిగింది. అప్పుడు విష్ణుమూర్తి ప్రక్కగా వచ్చేసి ఏదో మాయ జరుగుతుంది అని ఆ గాయత్రి మాతని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఆ అద్భుతమైనటువంటి త్రిమూర్తులకు మూలమైనటువంటి శక్తి స్వరూపిణి గాయత్రి మాత. ఆ గాయత్రి మాతకి ఎన్నో నామాలు ఉన్నాయి, ఎన్నో పేర్లు ఉన్నాయి. ఆ పేర్లతోటి విష్ణుమూర్తి స్మరించడం మొదలుపెట్టాడు. ఓ ఆదిశక్తి, ఓ పరాశక్తి, ఓ చండి, ఓ మంగళ స్వరూపిణి, మంగళ దేవత, జగదంబ, నిర్గుణ రూపిణి, జగన్మాత, పరమసుందరి, జగదేక సుందరి, విశ్వసుందరి, భువన సుందరి, ఎక్కడున్నావు తల్లి? కామస్వరూపిణి, శార్వాణి, శంకరి, శ్రీకరి, శాంతిమతి, శ్రీ సుందరి, లావణ్య స్వరూపిణి, మూలమంత్ర స్వరూపిణి, ఇలా ఎన్నో పేర్లు ఆ గాయత్రి మాతకు ఉన్నాయి. ఆ పేర్లలో ఒక అమ్మ మన అచ్చమ్మ తల్లి. ఈ గాయత్రి మాత అంశమే అచ్చమ్మ తల్లి. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవత ఉంటారు. ఆ దేవతలందరూ కూడా ఆ గాయత్రి అంశమే అన్నమాట. అలా ప్రార్థన చేస్తే గాయత్రి మాత విష్ణుమూర్తికి కనిపించి, ఏమిటి నాయన, అమ్మా ఈ మధు కైటభులు ఎవరు వీళ్ళని జయించలేకపోతున్నాను, ఈ మరి ఎలా జయించాలో చెప్పు అన్నారు. అప్పుడు ఆ గాయత్రి మాత అన్నది, వాళ్ళు నా దగ్గర వరం పొందారు. ఏమిటే వరం? ఇచ్చా మరణం. వాళ్ళు చావాలి అనుకుంటేనే చచ్చిపోతారు తప్ప ఎన్ని సంవత్సరాలు యుద్ధం చేసినా వాళ్ళు చచ్చిపోరయ్యా. వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు చావాలి అనుకుంటే వాళ్ళు చచ్చిపోతారు. ఇచ్చా మరణం నా దగ్గర పొందారు వాళ్ళు, ఆ వరం వాళ్ళకి ఇచ్చారు అన్నారు. అమ్మ మరి ఇప్పుడు ఏం చేయమంటావు? ఏం చేయక్కర్లేదు, నువ్వు వెళ్ళి యుద్ధం చేయి, నేను చూసుకుంటాను అన్నారు. సరే అని చెప్పేసి మళ్ళీ ఆ శంకు చక్రాలు ధరించి విష్ణుమూర్తి ఆ మధుకైటభుల మీదకి యుద్ధానికి వచ్చాడు. అరే మధుకైటభులు రండిరా యుద్ధం చేద్దామన్నారు. ఆ ఇద్దరు వచ్చారు. ఇద్దరు ఒకసారి రండి, ఒకళ్ళు ఒకసారి ఒకళ్ళు ఒకసారి కాదు, ఇద్దరు ఒకసారి రండి అన్నారు. మధుకైటభులు వచ్చారు, విష్ణుమూర్తి యుద్ధం చేస్తున్నారు. కొన్నాళ్ళు యుద్ధం చేసేటప్పటికీ ఆ గాయత్రి మాత అందమైనటువంటి స్త్రీ స్వరూపిణి, అందమైనటువంటి సుందర స్వరూపం ధరించి అక్కడ ఆకాశం నుంచి అలాగా దిగి వచ్చింది అమ్మ.
ఎంతో అందంగా ఉంది. ఆ అందం చెప్పడానికి వీల్లేదన్నమాట. సుందర స్వరూపిణి ఆవిడ. అంత గాయత్రి మాత అంత అందంగా ఉండేటువంటి స్త్రీ ఈ భూమి మీద ఎక్కడా లేదు, ఈ ఈ సృష్టిలోనే లేదన్నమాట. అంత అందంగా ఆమె వయ్యారంగా అలా దిగేటప్పటికి ఈ మధుకైటభులు ఏం చేశారు? ఈ శ్రీహరి మధుకైటభులు యుద్ధం చేస్తున్నారు కదా. ఈ యుద్ధం చేస్తుంటే ఈ మధుకైటభులు అనే రాక్షసులు యుద్ధం ఆపేసి ఆవిడంక అలాగే చూశారు. అదే మాయ. ఆడది కనపడగానే, అందమైన ఆడది కనపడగానే అలాగే నిల్చుండిపోతాం కదా, అలాగే ఆ మధుకైటభులు కూడా ఆ అందమైనటువంటి రూపాన్ని చూసి అలాగే నిలిచిపోయాడు. అరే వాళ్ళు అనుకుంటున్నారు, రే తమ్ముడు చూడరా ఆమె ఎంత అందంగా ఉందో, అయ్యి బాబోయ్ ఎంత అందగత్తెని ఎప్పుడు చూడలేదురా మనం, అయ్యి బాబు ఎంత అందంగా ఉందిరా, ఈవిడ మనం పెళ్లి చేసుకుంటే ఎట్టుంటుందంటావు అంటాడు. ఒరే ఎట్టుంటుంది ఎట్లు, చాలా బాగుంటుంది రోయ్, ఎంత అందమైనటువంటి యువతను మనం ఎప్పుడు చూడలేదు, ఈవిడ పెళ్లి చేసుకుందాము, ఎలాగోలాగా మనం పెళ్లి చేసుకుందాం, ఈ నల్లోడి సంగతి ఎర్రోడి సంగతి పక్కన పెడదాం, ముందు ఆవిడ సంగతి ఏంటో చూద్దామని చెప్పేసి ఆవిడ మీద దృష్టి పెట్టారు వీళ్ళు. ఇక్కడ మరి విష్ణుమూర్తి ఊరుకుంటాడు, ఏమయ్యా ఏమి యుద్ధం అన్నారు ఆఫీసర్ రా యుద్ధం చేద్దాం అన్నాడు. ఆగమయ్యా ఆగు, అక్కడ అందమైనటువంటి ఆ ఒక సుందరి మా ముందు వచ్చింది మా కోసం, మరి ఆవిడ చూడండి కాసేపు ఆగు యుద్ధం అన్నాడు. కాదు అట్ట కాదు యుద్ధం చేయాల్సిందే అన్నాడు. అలా కాదు కొద్దిసేపు ఆగు, ఏం ఆగే పని లేదు, సరే ఓ పని చేయి, ఓ మధుకైటభులారా మీ యుద్ధం చాలా బాగా చేశారు, యుద్ధం చాలా అద్భుతంగా చేశారు, నేను ఇంతకుముందు ఎంతో మందితో యుద్ధం చేశాను కానీ మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు నేను చూడాల, మీ యుద్ధానికి నేను మెచ్చుకున్నా, మీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోండి, నేను ఇచ్చేసి వెళ్ళిపోతాను అన్నాడు. ఎవరు? శ్రీహరి మధుకైటభులతో ఆ రాక్షసులతో అన్నాడు అనమాట. మీకు ఏ వరం కావాలో కోరుకోండి, బాగా యుద్ధం చేశారు, ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను అన్నాడు. వీళ్ళు అంటారు, ఒరే ఈయనంట మనకు వరాలు ఇస్తాడంట, ఈయన ఈ నల్లోడు మనకు వరాలు ఇచ్చేవాడే. ఒరే ఇది ఏంటంటే ఈ పన్నాగం ఏంటంటే, ఆ ఎదురుగుండా సుందరి కనపడుతుంది కదా అందమైన అమ్మాయి, ఆ అమ్మాయి దగ్గర మార్కులు కొట్టేద్దామని ఫోజు కొడుతున్నాడు వీడు అని వాళ్ళు అనుకున్నారు. ఆ అందమైనటువంటి స్త్రీ దగ్గర వీడు ఫోజు కొడుతున్నాడు శ్రీహరి, ఆయన వరాలు ఇవ్వడం మనం తీసుకోవడం ఏంటి అని చెప్పేసి వీడు ఒళ్ళు పొంగి, కొంత అందమైనటువంటి స్త్రీ చూడగానే కొంతమందికి ఒళ్ళు పొంగి ఏం మాట్లాడతారో అర్థం ఉండదన్నమాట. ఆ మాయలో పడిపోతారు. ఆ మాయలో పడిపోయి ఈ మధుకైటభులు ఏమన్నారంటే, ఓ నల్లోడా, నువ్వు మాకు వరాలు ఇవ్వక్కర్లేదు, మేమే నీకు వరం ఏమైనా కావాలంటే కోరుకో అన్నాడు. సరే అలాగే అయితే నాకు ఒక వరం ఇవ్వండి అన్నాడు. ఓ ఇస్తాను తీసుకో అంటే అక్కడ ఎదురుకుండా సుందర కనపడుతుంది కదా, ఈ మధుకైటభులు ఆ సుందర ముందు పోజు కొట్టి వీళ్ళు వరాలు ఇచ్చేవాళ్ళని ఆవిడ చేత అనిపించుకుని ఆవిడ్ని మెప్పు పొందొచ్చు, ఇది వాళ్ళ ఆలోచన. సరే సరే వరం ఇస్తాను కదా, ఆ ఇవ్వన్నాడు. శ్రీహరి అన్నాడు, ఆ వరం ఇస్తానన్నారు కదా మీరు ఇవ్వండి అన్నాడు. ఆ కోరుకో, నీకేం కావాలి అది ఇచ్చేస్తా కోరుకో అన్నాడు. ఏమీ లేదయ్యా, మీరు మా చేతిలో చచ్చిపోవాలి, ఇదే నాకు కావాల్సిన వరం అన్నాడు. మీరు మా చేతిలో చచ్చిపోవాలి, మీరు చచ్చిపోవాలనుకోండి, నా చేతిలో చచ్చిపోవాలనుకుని ఆ వరం నాకు ఇవ్వండి అన్నాడు. వాళ్ళకి ఇచ్చే వరం ఉంది కదా, చచ్చిపోవాలనుకుంటేనే చేస్తారు, లేదా చావరు కదా. అలాంటి వరం అడిగాడు శ్రీహరి. వీళ్ళు ఆ అందమైనటువంటి యువతిని చూసి ఒళ్ళు పొంగి ఆ ఇచ్చాం పో అన్నారు. ఇచ్చాం పో అనుకుంటే కాదు, మీరు చచ్చారు పో అన్నాడు ఈ శ్రీహరి. ఏ ఏమిటయ్యా అన్నాడు. మీ అంతట మీరు నా చేతిలో చచ్చిపోయేటువంటి వరం నాకు ఇచ్చారు కాబట్టి మీరు నా చేతిలో చచ్చిపోవాలి, ఇప్పుడు యుద్ధం చేద్దాం రండి అన్నాడు. ఈ మాట ఎప్పుడైతే అన్నారో అక్కడ ఉన్నటువంటి అందమైనటువంటి స్త్రీ గాయత్రి మాత అదృశ్యమైపోయింది, మెరుపులా మాయమైపోయింది. ఆవిడ పని అయిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది. ఆ రండి నా చేతిలో చచ్చిపోయే వరం మీరు ఇచ్చారు కదా, యుద్ధం చేద్దాం, నా చేతిలో చావండి అన్నాడు. ఒరే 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 మన ప్రాణం మీదకి వచ్చింది ఇది. సరే ఏం చేస్తాం, ఇచ్చేసాం వరం ఇచ్చాం, మాట తప్పకూడదు కదా, ఊరుకోడు, ఇచ్చేసాం వరం అని ఆ శ్రీహరిని ఏమన్నారంటే, ఓ నల్లోడా, మాకు ఒక ఒక మాకు కోరిక ఉంది అన్నాడు. ఏమిటా కోరిక అన్నాడు. మేము పుట్టినప్పటి నుంచి ఈ నేలలోనే ఉన్నాం, ఈ నేలలోనే పెరిగాం, ఈ నేలలోనే పడుకున్నాం. సరే ఆ పద్మం కోసం ఆశపడ్డాం, అది మనకు ఎలాగో దక్కలేదు. మేము ఎంతటి వాడికైనా చచ్చిపోయేప్పుడు ఏదో ఒక కోరిక ఉంటుంది కదా, మేము పొడిగా ఉన్నటువంటి చోట చావాలని మాకు కోరిక ఉంది, అక్కడ చంపు మమ్మల్ని. మొత్తం అంతా భూమి అంతా మొత్తం అంతా కూడా జలప్రళయం, మొత్తం జలమే ఉంది, ఏమీ లేదు. మమ్మల్ని పొడిగా ఉన్న చోట చంపు, మా శరీరం మీద ఎక్కడైనా తడి ఉంటే నువ్వు చంపడానికి వీల్లేదు, ఆ ఒక్క కోరిక మా కోరిక తీర్చన్నారు. సరే దానికి ఏముందయ్యా, పొడిగా ఉన్న చోట చంపుతానని చెప్పేసి విష్ణుమూర్తి తన యొక్క దేహాన్ని పెంచేశాడు. పర్వతం అంత అయ్యాడు, ఇంకా పెద్దవాడయ్యాడు, పెద్ద పెద్ద బాగా తన యొక్క దేహాన్ని బాగా పెంచేశాడు. ఈ మధుకైటభులు కూడా వాళ్ళు కూడా మాయాశక్తులు ఉన్నాయి, వాళ్ళు కూడా దేహాన్ని పెంచారు. ఎంత దేహం పెంచినా ఆ విష్ణుమూర్తి ముందు ఎవరూ సరిపోరు కదా. అంచేత ఆ విష్ణుమూర్తి బాగా తన శరీరాన్ని పెంచేసి ఆ మధుకైటభులు ఇద్దరిని చెరుకో రెక్క పట్టుకుని తన తొడల మీద కూర్చోబెట్టుకున్నాడు.
తొడల మీదకి లాగేశాడు. ఆ తొడలు ఎంతెంతో వాళ్ళ రాక్షసుల కంటే పెద్దగా ఉన్నాయి. ఆ తొడల మీదకి లాక్కునేప్పటికీ వాళ్ళకి కాసేపటికి తడి ఆరిపోయింది, వాళ్ళ శరీరంలో తడి లేదు. వెంటనే ఆ విష్ణు చక్రాన్ని, సుదర్శన చక్రాన్ని వేసి ఆ రాక్షసుల్ని సంహరించాడు శ్రీహరి. అంతటితో ఆ మధుకైటభులు చనిపోవడం జరిగిందనమాట.